విరాట్ విశ్వరూపం, అజేయ సెంచరీతో చెలరేగిన కోహ్లీ, మెగా టోర్నీలో సెమీఫైనల్లోకి ఇండియా. ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి పాక్ అవుట్, పాకిస్తాన్పై భారత్ ఘన విజయం. ప్రతిష్టాత్మకంగా ఛాంపియన్స్ ట్రోఫీలో పాక్ను పాతరేస్తూ టీమిండియా విజయ పతాకాన్ని ఎగరవేసింది. కట్టుదిట్టమైన బౌలింగ్తో పాక్ను కట్టడి చేసిన భారత్ భారీ విజయంతో సెమీఫైనల్లోకి దూసుకెళ్లినట్టే. రెండు వేల పదిహేడులో లండన్లో ఎదురైన ఓటమికి దుబాయ్లో ప్రతీకారం తీర్చుకున్న భారత్ పాక్ను అనాధికారికంగా ఇంటికి సాగనంపింది. ఇక king Kohli bounce bounce back అయ్యాడు. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న అభిమానుల దాహార్తిని తీర్చేలా పరుగుల వరద పారిస్తూ సెంచరీతో అలరించాడు. ఇక నిన్న మొత్తం క్రీడాభిమానులకు సంబరాలే సంబరాలు అనుకోరాదుర్రి. Virat Kohli century కొడితే వాళ్ళే సెంచరీ కొట్టినంత ఆనందంలో ఉంటారు. అది సహజంగానే క్రీడాభిమానులకు అదొక ఉత్సాహం అనుకోరాదుర్రి. అయితే చాలా సమ చాలా నెలలే అయిపోతుంది సెంచరీ కొట్టి. పైగా అప్పుడెప్పుడు రెండు వేల పదిహేడులో లండన్లో మన మీద పాక్ గెలిచిందట. రెండు వేల పదిహేడులో గెలిచిన దానికి ఇప్పుడు ప్రతీకారం తెచ్చుకున్నారట. వీళ్ళ రాతలు చూడుర్రి, ఆటలు. ఈరోజు ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. రేపు మళ్ళీ ఒకరు గెలుస్తారు, ఇంకోళ్ళు ఓడిపోతారు. దానికి రెండు వేల పదిహేడులో ఏదో అవమానం జరిగితే దాన్ని ఆ అవమానాన్ని ఈరోజు తీర్చుకున్నాడని ఇలాంటి పిచ్చిరాతలు రాయడం వల్ల ఈ క్రీడాభిమానుల మైండ్ కూడా పక్కదారి పడుతుంది. ఇది ఒక ఆట, స్ఫూర్తిదాయకమైన ఆట. ఆటను ఆటలాగా చూడరాదు. పగలు ప్రతీకారాలు దాకా ఎందుకు?